విజయవాడ వన్ టౌన్ కొత్తపేట కోమల విలాస్ సెంటర్లో లక్కీ రెస్టారెంట్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. బుధవారం లక్కీ రెస్టారెంట్ను విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి లాంఛనంగా ప్రారంభించారు. ఇరానీ చాయ్ కౌంటర్ను షేక్ ఫాతిమా బేగం, క్యాష్ కౌంటర్ను గూడేల శ్యామ్ కుమార్, జ్యోతిక కళ్యాణి దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ వన్ టౌన్ ప్రాంతంలో లక్కీ రెస్టారెంట్ ప్రారంభం కావడం అభినందనీయమని అన్నారు. చక్కటి ఆహార పదార్థాలను అందజేసి ప్రాంత పేరును లక్కీ రెస్టారెంట్ సెంటర్గా పిలుచుకునే విధంగా ప్రజలకు చేరువ కావాలని నిర్వాహకులను సూచించారు. లక్కీ రెస్టారెంట్ ప్రొపరేటర్లు షేక్ ఖాజా మొహిద్దీన్, రాళ్లపల్లి లక్ష్మి మాట్లాడుతూ వన్ టౌన్ ప్రాంత ప్రజలకు చక్కటి రుచికరమైన ఆహార పదార్థాలను అందజేయాలనే లక్ష్యంతో తాము లక్కీ రెస్టారెంట్ ప్రారంభించడం జరిగిందని చెప్పారు. అందరికీ అందుబాటు ధరల్లో వెజ్, నాన్ వెజ్ బిర్యానీలు, షవర్మా, గ్రిల్ చికెన్, వివిధ రకాల టిఫిన్లు, ఇరానీ చాయ్ తదితర ఆహార పదార్థాలను రుచికరంగా పరిశుభ్రమైన వాతావరణంలో ప్రజలకు అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. లక్కీ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కార్పొరేటర్లు మహాదేవ్ అప్పాజీ, మరుపిళ్ళ రాజేష్, ఉమ్మడి చంటి, మండేపూడి చటర్జీ, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పోతిన వెంకట మహేష్, బేసు కంఠేశ్వరుడు, రాయన నరేంద్ర, అత్తులూరి పెద్దబాబు, మైలవరపు దుర్గారావు, సగురుపిళ్ళ రమేష్, పైలా పాపారావు, డేరంగుల రమణ, పోతిన అవినాష్, పిళ్ళా సూరిబాబు, జగ్గు, మజ్జి సీను, లింగిపిల్లి రామకృష్ణ, ఈది పార్వతి తదితరులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన వన్ టౌన్ లో ఉన్న కోమలా విలాస్ సెంటర్ అంటే తెలియదంటూ ఎవరికీ ఉండదు. ఎన్నో ఏళ్ల నుంచి ఈ సెంటర్ ని కోమలా విలాస్ సెంటర్ అని చెప్పి చాలా ప్రసిద్ధి పొందిన సెంటర్ గా ఉండేది. ఇప్పుడు ఈ సెంటర్ కి కొరగించి శేఖర్ బాబు సెంటర్ అని చెప్పి కూడా నామకరణం చేయడం జరిగింది. ఏదైతే కోమలా విలాస్ హోటల్ ఉందో ఆ హోటల్ ని ఈ రోజు లక్కీ రెస్టారెంట్ గా నూతనంగా ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మన ఖాజా గారు అలాగే మన రాంపిల్ల లక్ష్మి గారు వీళ్ళు ఈ హోటల్ తీసుకొని ఏదైతే మన కోమలా విలాస్ అని ఉందో దాన్ని లక్కీ రెస్టారెంట్ గా ఈ రోజు నూతనంగా ఓపెన్ చేయటం జరిగింది. దీనికి మన కార్పొరేటర్లు అలాగే ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ ఈ రోజు రావటం జరిగింది. ఖాజా గారికి గాని అలాగే లక్ష్మి గారికి గాని చక్కని వ్యాపారం జరిగి ఆ అల్లా ఆశీస్సులు అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి దినదిన ప్రవర్ధమానంగా వీళ్ళు వెలగాలని, అలాగే వీళ్ళ రెస్టారెంట్ చక్కని పదార్థాలతోటి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క కస్టమర్లకి నాణ్యమైన ఫుడ్ అందించాలని, చక్కని ఫుడ్ అందించాలని కోరుకుంటూ వీళ్ళకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ రెస్టారెంట్ అని దీన్ని కొత్తగా ప్రారంభించామండి. ఇప్పుడు ఇది క్వాలిటీ మాత్రం బాగా ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. పొద్దున్నే నాలుగింటి కాడ నుంచి కిచిడి, పాయ, పరోటా, చికెన్, ఆరింటి కాడ నుంచి టిఫిన్స్ అన్ని, మళ్ళీ పన్నెండింటి కాడ నుంచి mutton biryani, chicken biryani, kushka, grill chicken, shawarma, butter naan, పుల్కా, ఇలాగ మొత్తం ఏది అనేది కూడా కస్టమర్ కి అందుబాటులో ఉండేటట్టు అందుబాటులో రేట్లో ఇక్కడ ఈ ఏరియాని బట్టి రేట్లు కూడా తక్కువే పెట్టి క్వాలిటీ ఎక్కువ ఇచ్చి చేస్తున్నాం. ప్రజలందరూ మా దగ్గరికి వచ్చి ఒకసారి టేస్ట్ చూస్తే రెండోసారి వదలరు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం ఇరానీ చాయ్ విజయవాడలో ఎక్కడా లేదు, అది మేము పెట్టాం వన్ టౌన్ లో. మా టీ తాగితే మళ్ళీ రెండోసారి, రెండోసారి కూడా కాదు, అదే రోజు మళ్ళీ రెండో టీ అప్పటికప్పుడే తాగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి అందరూ ప్రజలు వచ్చి టేస్ట్ చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈ రోజు మరి కోమల విలాస్ సెంటర్ లోని కోమల విలాస్ హోటల్ ని మేము లక్కీ రెస్టారెంట్ గా ప్రారంభిస్తున్నాము. దేవుని ఆశీస్సులతో పాటు ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఏ విధంగా అయితే ఆహారం కావాలని అనుకుంటున్నారో అదే విధంగా మేము ఇవ్వటానికి మేము చాలా ప్రయత్నిస్తున్నాము. ఒకసారి మీ అందరూ కూడా మా హోటల్ ని ఆ దర్శించాలని, మీ ఆశీస్సులు మాకు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.